మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువ, నీ సహనానికి సరిహద్దులు కలవా, అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా పరుగులు తీస్తావు ఇంటా బయట అంటూ మహిళ గొప్పతనం వివరించే ఈ పాట పవన్ కళ్యాణ్ నటించిన వకీల్ సాబ్ చిత్రంలోనిది. ఈ పాట ఖమ్మం జిల్లా మహిళా అధ్యక్షురాలు ఫైర్ బ్రాండ్గా ఉన్న దొబ్బల సౌజన్యకు సెట్ అవుతుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. సాధారణ కార్యకర్త నుండి ఖమ్మం జిల్లా మహిళా అధ్యక్షురాలుగా తన ప్రస్థానాన్ని కొనసాగిస్తూ మహిళలకు ఆదర్శంగా నిలుస్తున్నారు. తాతల కాలం నుండి కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో పుట్టిన అదే వారసత్వంగా కొనసాగిస్తూ నేటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అనుచరురాలుగా మంచి పేరు తెచ్చుకుని కాంగ్రెస్ పార్టీ నుండి 2019లో జరిగిన జెడ్పీటీసీ ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సౌజన్య పోటీ చేసి స్వల్ప ఓట్ల తేడాతో ఓటమి చెందారు. ఆ తర్వాత అప్పటి నుంచి అధికార పార్టీ చేసిన అవినీతి అక్రమాలపై పెద్ద ఎత్తున మహిళలతో తిరగబడుతూ ఫైర్ బ్రాండ్గా సౌజన్య గుర్తింపు తెచ్చుకున్నారు. ఈమె పడుతున్న కష్టానికి గుర్తించిన అప్పటి సిఎల్పి నేత భట్టి విక్రమార్క ఏకంగా జిల్లా మహిళా అధ్యక్షురాలుగా అవకాశం కల్పించారు. ఈ మేరకు 2022 ఆగస్టులో రాష్ట్ర అధ్యక్షురాలు సునీతరావు సౌజన్యకి కీలక బాధ్యతలు అప్పగించారు. అనంతరం జిల్లాలో కీలక బాధ్యతల్లోకి వచ్చాక సౌజన్య తనకంటూ ఓ ప్రత్యేక శైలిలో మహిళా లోకాన్ని ఏకం చేస్తూ ప్రతినిత్యం ప్రజల్లో ఉంటూ పార్టీ ఆదేశాల మేరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంపై అలుపెరగని పోరాటాలు చేశారు. ప్రతినిత్యం ఏదో ఒక చోట మహిళలపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ మరోవైపు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఎంతో కృషి చేశారనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎన్నో రకాల ఒత్తిడిలు అధిగమించి నేటికి చెక్కు చెదరని చిరునవ్వుతో డీసీసీ అధ్యక్షులు పువ్వాడ దుర్గప్రసాద్, పీసీసీ సభ్యులు మహమ్మద్ జావేద్ సహకారంతో ప్రతి కార్యక్రమంలో తనదైన పాత్ర పోషిస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సౌజన్య ఇప్పటి డిప్యూటీ సీఎం భట్టి అనుచరురాలుగా అమ్మ ఫౌండేషన్ చైర్మన్ మల్లు నందిని సహకారంతో ప్రభుత్వ పథకాలను అందజేస్తూ ప్రజలకు మరింత చేరువయ్యానని, జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు సహకారంతో రాబోయే రోజుల్లో ఏ అవకాశం వచ్చినా బాధ్యతగా నెరవేరుస్తానని సౌజన్య ఆశాభావం వ్యక్తం చేశారు.